అదే కదా మన చంద్ర వాళ్ళ ఇల్లు.
ఏ అదంతా కుదరలే చెప్పన్నా. అరే మన పాపన్న కూతురులాగుందే. అవును కదా, మన పాపన్న కూతురు.
అన్నయ్య ఎలా ఉన్నారు? అన్నయ్య అందరూ ఎలా ఉన్నారు?
రామ్మా, అందరు బతుకున్నారా చచ్చారని చూడ్డానికి వచ్చావా? ఏమయ్యా, అమ్మాయి రాక రాక ఇక్కడికి వచ్చింది, ఎందుకయ్యా ఇలా సంపుకు తింటారు మీరు? అదెట్లా మర్చిపోతామయ్యా, అమ్మాయి పెళ్లి తర్వాతే కదా గుడి అపవిత్రమైంది. అవును నిజమేనా?
అక్క పదక్క వెళ్దాం.
ఎంత గర్వమో చూడు. అదే వదిలేరా. అక్క నేను గుర్తున్నానా? మరడయ్య కొడుకు మురళిని. ఈ గుడిని ఇప్పుడు నేనే చూసుకుంటున్నా.
ఓ సంతోషం.
బావున్నారా?
ఏదో ఉన్నానయ్యా, అన్నీ ఉన్నా ఏదో ఏమీ లేనట్టు ఏదో కొరత. అక్క అయిన జాతకం చాలా బాగా చెప్తారక్క, అన్నీ కరెక్ట్గా చెప్తారు.
ఏదొక్క నానా తాతల నుండి నేర్చుకున్నది, ఏదో నాకు తోచింది చెప్తూ ఉంటాను.
అయితే నాకు ఏదైనా మంచి విషయం చెప్పయ్యా. నా వల్లే ఈ ఊరు ఇలా అయిపోయిందని అందరూ మాట్లాడడం వింటుంటే చాలా బాధగా ఉంది.
వదిలేయక అందరూ ఒక్కలాగా ఉండరు కదా, మీరేం దాని గురించి బాధపడకండి. బాగా ఆలోచించి చూస్తే మీరు చేసింది కరెక్టే. అప్పుడు ఆ భావన మీకుంటే చాలక్క.
నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదయ్యా.
మీ పెళ్లి జరగడం వల్లనే ఆలయం అపవిత్రమైందని ప్రజలు భావిస్తే అది చాలా తప్పు. నేను చెప్పేదాని గురించి కొద్దిగా ఆలోచించండి.
బాగా అర్థమైంది. నేను కూడా అదే అనుకుంటున్నాను.
అక్క, నాకు తోచింది చెప్పాను. మీరనుకుంటే ఈ గుడి మళ్ళీ కళకళలాడుతుంది.
ఖచ్చితంగా చేస్తానయ్యా, అది నాకు కూడా ఎంతో సంతోషమే. సరే వస్తానయ్యా.
మంచిదక్క.
అమ్మా, ఏమైందమ్మా? ఏదో మాట్లాడాలన్నావట.
అవును ప్రకాష్, నేనొక నిర్ణయం తీసుకుంటే అది కరెక్ట్గానే ఉంటుంది కదా.
అవును, ఇప్పుడేమైంది?
మన మంచి కోసం నేనొక నిర్ణయం తీసుకున్నాను.
టెన్షన్ పెట్టకమ్మా, విషయం ఏంటో చెప్పు.
నువ్వు మన వెన్నెల్ని పెళ్లి చేసుకోవాలిరా.
అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? నీలా అంటావు, పెళ్ళంటావు, ఇదంతా కుదరదమ్మా.
రే ప్రకాష్, నీకేం తెలీదురా, నువ్వు ఊరుకో. నా పెళ్లి ఈ ఊర్లో ఆగిపోయినందుకే ఈ ఊరి జనమంతా నా గురించి అదోలా మాట్లాడుతున్నారు. అందుకే నీ పెళ్లి ఇక్కడ వెంటనే జరిగి తీరాలి.
అలాగని తనంటే నాకు ఇష్టం ఉందో లేదో తెలుసుకోవా? అమ్మా, దయచేసి తొందరపడక. ఏదన్నా ఉంటే ఊరికెళ్ళి మాట్లాడుకుందాం. నా మాట విను.
రేయ్, నువ్వు సరే అంటే మనందరం కలిసి ఊరెళ్ళొచ్చు, లేకపోతే అమ్మిక లేదనుకో, అంతే.
అమ్మా ప్లీజ్ అమ్మా, తొందరపడకు అమ్మా, నేను చెప్పేది వినమ్మా.
నా నిర్ణయం మారదురా, అంతే. నేను విననురా.
అమ్మా ప్లీజ్ అమ్మా, అమ్మా, అమ్మా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం నమామహే కవిం కవీనాముపమశ్రమశ్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతవిశ్రేసాదనం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తే స్థలపోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే జవస్వదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకः లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతగణాధ్యక్షో బాలచంద్రో గజాననः. ఓం.
మురళి, తొందరగా రా. అయ్యా వచ్చే. అమ్మా, అమ్మాయిని బాగా చూసుకోండి.
తాతయ్య.
లోకం ఏమాత్రం తెలియని పిచ్చి పిల్లమ్మా, చాలా అమాయకురాలమ్మా. నేను ఈ పిల్ల పెళ్ళి ఎలా చేయగలనా అని బాధపడేవాణ్ణి. ఆ దేవుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఇకపైన ఎటువంటి బాధ లేదు.
మావయ్య, మీరు కూడా మాతో వచ్చేయచ్చు కదా, అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు.
అవునవును, వచ్చేయండి తాతయ్య.
లేదమ్మా, నాకు ఈ ఊరే కావాలంటే మీరే ఇక్కడొక 10 రోజులుండి చుట్టూ చూసుకుని వెళ్ళొచ్చు కదా.
ఏమంటావురా?
కుదరదమ్మా, నాకు పనింది, వెళ్దాం పద. రమ్మంటుంటే.
నేను పనిచేస్తాను మావయ్య, వీళ్ళ నేను ఊర్లో వదిలేసి నేను వచ్చేస్తాను.
సరే అమ్మా,
ఇక మేం బయలుదేరుతాం మావయ్య.
క్షేమంగా వెళ్ళి రండమ్మా.
సరే
సంతోషం.
తాతయ్య.
భయపడకు, ధైర్యంగా ఉండు. అత్తమ్మ చూసుకుంటారుగా. వెళ్ళిరమ్మా.
రామ్మా.
తాతయ్య వెళ్ళొస్తాను. తాతయ్య జాగ్రత్త తాతయ్య, మాత్రలు జాగ్రత్తగా వేసుకోండి. వెళ్ళొస్తానే.
వెన్నెలా, రామ్మా, ఇదే మన ఇల్లు. రా.
అమ్మా,
ఏమైంది?
పిల్లి.
ఇదా? ఇదెప్పుడు ఇక్కడ తిరుగుతూనే ఉంటుంది, ఏం చేయదు, భయపడద్దు. మనం లోపలికి వెళ్దాం, రా రా రామా.
ఇప్పుడు ఎందుకమ్మా ఇంటికి రావడం?
రేయ్, ఇది మన ఇల్లురా. నువ్వు సంతోషంగా ఉండాలని నేను మీ నాన్న దగ్గరుండి ఆశగా కట్టించిన ఇల్లిది. నాన్న మనల్ని వదిలి వెళ్ళాక నాకిక్కడుండడం నచ్చలేదు. కానీ ఇది నీ లైఫ్. నీ జీవితం నువ్వు ఇక్కడి నుండే స్టార్ట్ చేయాలి, సరేనా? అది మీ నాన్న కోరిక.
అందుకని
ఇప్పటినుంచి మనం ఇక్కడే ఉండబోతున్నాం. నువ్వు పదమ్మా, వదిలితే మాట్లాడుతూనే ఉంటాడు. కిటికీలేసిరా. గాలిలే. ముందుకొచ్చి నిలబడరా. రాజేష్ని రమ్మని చెప్పానురా, తను రాగానే నేను ఊరెళ్తాను. చూడండి, ఇద్దరూ సంతోషంగా ఉండాలి, సరేనా?
సరే అత్తయ్య.